Hello friends, welcome back my channel. Friends, Indian Institute of Technology Tirupati IIT తిరుపతిలో అప్రెంటిస్షిప్కి అయితే ట్రైనింగ్ కోసం పోస్టులు అయితే వచ్చాయి. సో ఆ అప్రెంటిస్షిప్ పోస్టులు ఏంటి, ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏంటి, ఎవరు దీనికి ఎలిజిబిలిటీ అనేది పూర్తిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ సబ్జెక్ట్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ Indian Institute of Technology Tirupati advertisement for 1 year apprenticeship training program for graduate diploma under NATS. So ఎవరు ఎలిజిబిలిటీ అంటే 1 ఇయర్ అయితే ఎలిజిబిలిటీ, 1 ఇయర్ అయితే మనకి అప్రెంటిస్షిప్ అనేది ఉంటుంది. గ్రాడ్యుయేట్స్, డిప్లొమా హోల్డర్స్ అయితే ఉంటుంది. ఇది కూడా pass during the year 2020, 21, 22, 23, 24 and 25. So ఈ ఇయర్లో ఎవరైతే పాస్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు మాత్రమే 1 year under the National Apprenticeship Training స్కీమ్లో అయితే ఉంటుంది. Minister of Education, Department of Higher Education, Government of India. So దీనికి స్టైఫండ్ వచ్చేసి 20,000 ఇస్తారు గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్లో ఇది. సో దీనికి డిపార్ట్మెంట్స్ వచ్చేసి అడ్మినిస్ట్రేషన్లో ఉంటుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి BA, BSc, BCom, BBA, BCA and equivalent. పోస్టులు వచ్చేసి 3 ఉన్నాయి. సో కేటగిరీ వైజ్ అయితే ఇలా చూసుకోవచ్చు మనం. ఇక Centre of Excellence SM and EVT, దీనికి బీటెక్ ఉండాలి, లేదా బిఈ, ట్రిపుల్ ఈ, ఈసీఈ ఈ కేటగిరీలో అయితే ఉండాలి. సో దీనికైతే ఓబీసీ, అన్రిజర్వ్డ్కి అయితే ఉన్నాయి. ఇక సెంట్రల్ లైబ్రరీ బ్యాచిలర్ డిగ్రీ ఉంది. సెంట్రల్ లైబ్రరీ పోస్ట్ అయితే ఉంది, బ్యాచిలర్ డిగ్రీ ఉంది దీనికి. సో కేటగిరీ వచ్చేసి ఇది పోస్ట్ ఒకటి ఉంది. ఇలా ప్రతిదీ డిఫరెంట్ అప్రెంటిస్షిప్కి అయితే ట్రైనింగ్ అయితే ఉన్నాయి. Central workshop, chemical engineering, chemistry, civil and environmental engineering, electrical engineering, engineering unit, humanities and social science. దీనికి ఎనీ గ్రాడ్యుయేషన్ అడుగుతున్నారు other than engineering. Institute health centre BSc nursing కూడా అడుగుతున్నారు. Mechanical engineering BTech, BE mechanical or equivalent. Physics BSc in physics అడుగుతున్నారు. టోటల్గా ఇక్కడ 19 పోస్టులు అయితే ఉన్నాయి.
ఇంకా టెక్నీషియన్ లెవెల్లో చూస్తే ఇది డిప్లొమా హోల్డర్స్ 18,000 రూపాయలు దీనికి స్టైఫండ్ అయితే మంత్లీ ఇస్తారు. దీనికి సివిల్ అండ్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్, దీనికి డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ అడుగుతున్నారు, అన్రిజర్వ్డ్ అయితే ఉంది. ఇక కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అడుగుతున్నారు, ఇది కూడా diploma in computer science and engineering అడుగుతున్నారు, అన్రిజర్వ్డ్ అయితే ఉంది. Computer centre diploma in computer science and engineering అడుగుతున్నారు, రెండు అయితే ఓబీసీకి ఉన్నాయి. ఇక మ్యాథమెటిక్స్ అండ్ స్టాటిస్టిక్స్ అడుగుతున్నారు, diploma in computer science and engineering 1 అయితే అడుగుతున్నారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా ఉంది, 10+2 అడుగుతున్నారు. అండర్ గ్రాడ్యుయేట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసి ఉండాలి, అంటే 10+, అలాగే అండర్ గ్రాడ్యుయేట్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసి ఉండాలి, అన్ రిజర్వ్డ్కి అడుగుతున్నారు. ఇన్స్టిట్యూట్ హెల్త్ సెంటర్ GNM దీనికి ఒక పోస్ట్ అయితే ఉంది. ఇక్కడ 19 పోస్టులు, ఇది 7 పోస్టులు, టోటల్గా 26 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక దీనికి టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఇచ్చారు. క్లోజింగ్ డేట్ వచ్చేసి 28 ఫిబ్రవరి మనకి అప్లికేషన్ క్లోజింగ్ డేట్ ఇచ్చారు. ఇక దీన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే all the qualification must be from Indian institutions recognized by appropriate statutory authority. So ఏదైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రికగ్నైజ్డ్ అయితే ఉండాలి. ఇక registration of graduate diploma candidate should be made. ఈ సైట్లో అయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో ఆ సైట్ వచ్చేసి ఇది. ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ కంపల్సరీ చేసుకోవాలి. ఇక్కడ మీరు స్టూడెంట్ అని క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే స్టూడెంట్ లాగిన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కాబట్టి మనం ఫస్ట్ స్టూడెంట్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కావాల్సిన డాక్యుమెంట్స్ ఇచ్చారు. Aadhaar, valid email ID, mobile number, passport size, Aadhaar mapped bank account ఇవన్నీ ఇచ్చారు. ఇవన్నీ మన దగ్గర ఉన్నాయని చెప్పి ఎస్ అని కొట్టేస్తే ఇక్కడ మనకి స్టూడెంట్ ఈమెయిల్ ఐడి, మనకి ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, మొబైల్ నెంబర్ ఇచ్చేసి క్యాప్చర్ చేసి సెండ్ ఓటీపీ, మీకు ఓటీపీ వచ్చేస్తుంది. సో ఒక మనకి ఒక నెంబర్ అయితే ఇస్తారు, స్టూడెంట్ కోడ్ అనేది, ఆ నెంబర్ని మనం పెట్టుకోవాలి. ఇక ఇంకా తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే, ఇక regular candidate who have completed their education qualification, already చెప్పాను, 2020 నుంచి 24 ఎవరైతే ఉంటారో వాళ్ళే ఎలిజిబిలిటీ దీనికి. ఇక candidates who have already undergone apprenticeship training or at present undergo apprenticeship training under any recognise are not eligible. అంటే ఆల్రెడీ మీరు ఎక్కడో చేస్తున్న వాళ్ళు ప్రజెంటు సో అప్లై చేయడానికైతే లేదు. Candidates with more than 1 year of work experience are not eligible to apply. ఒక సంవత్సరం కన్నా ఎక్కువ ఉంటేనే అప్లై చేసుకోవాలి, లేకపోతే లేదు. Candidate should not be less than 18 years of age. So ఆ అప్లికేషన్ అప్లై చేసేటప్పటికి 18 సంవత్సరాలు నిండి ఉండాలి, తక్కువ ఉండకూడదు. ఇక టెన్యూర్ వచ్చేసి 1 ఇయర్ అయితే ఇస్తారు. సో ఇది contract of apprenticeship IIT Tirupati. So అక్కడ మనకి ఇక్కడ లోకలే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ కాబట్టి నో టీఏడిఏ అయితే పే చేయరు. ఇక సెలక్షన్ కోసం వెళ్ళినప్పుడు 1961 యాక్ట్ ప్రకారం, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఈ అప్రెంటిస్షిప్ అనేది ఉంటుంది. ఇక వర్క్ ఇన్ డిఫరెంట్ షిఫ్ట్స్ అయితే ఉంటాయి. సో ఇది ఇక అలాగే సెలక్షన్ ప్రొసీజర్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. అకాడమిక్ మెరిట్ చూస్తారు, రిటన్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ టెస్ట్ ఉంటుంది, ఇవన్నీ కూడా కంపల్సరీ అయితే ఉంటాయి. సో అవన్నీ ఫాలో కావాలి మనం. ఓకే, ఇక how to apply, దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి ఆల్రెడీ మీకు ఇక్కడ ఫస్ట్ స్టెప్ చూపించేసా. ఇక సెకండ్ స్టెప్ చెప్తున్నా. అది చేసుకున్న తర్వాత సెకండ్ స్టెప్ ఇది ఇక్కడ ఇచ్చారు చూడండి. ఫస్ట్ స్టెప్లో ఏం చేయాలి, ఈ సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి ఇక్కడ apply for apprenticeship at IIT Tirupati click here అన్నారు. 28వ తారీఖు వరకు మన టైం ఉంది. సో ఇక్కడ మనం క్లిక్ చేస్తే మనకి ఇలా ఒక గూగుల్ ఫామ్ అనేది వస్తుంది. So application form for apprenticeship training అని ఉంది కదా. సో ఇక్కడ డేట్ కూడా ఇచ్చారు, అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఇచ్చారు. ఇక్కడ మనం మీ ఈమెయిల్ ఐడితో లాగిన్ అయిపోయి ఇక్కడ పేరు, మీ father name, date of birth, తర్వాత దేనికి డిప్లొమా హోల్డర్సా మీరు గ్రాడ్యుయేట్సా అది కేటగిరీ పెట్టుకొని ఇక్కడ ఏ కేటగిరీ ఉన్నారు క్యాస్ట్, తర్వాత పీడబ్ల్యూ అయితే పీడబ్ల్యూడి, మీ అడ్రస్,
రోజు ఉంటాడు కదా మల్లేష్,
అంటే అక్కడ స్టూడెంట్స్ కూర్చుంటున్నారు.
కూర్చుంటున్నారంట జరుగుతుంటే అంటే.
సో మీ correspondent address, email ID, mobile number, department centre, మీరు ఏ కేటగిరీలో వస్తారంటే మీరు దేనికి అప్రెంటిస్షిప్ కోసం అప్లై చేస్తున్నారు అది ఇక్కడ మీరు టిక్ పెట్టాలి. తర్వాత education qualifications, year of passing అడిగారు కాబట్టి 20 నుంచి 25 మిడిల్లోనే ఉండాలి. I declare అని చెప్పేసి ఓకే చేసేస్తారు. తర్వాత పాస్పోర్ట్ సైజు ఫోటో ఇవ్వాలి, సిగ్నేచర్ ఆఫ్ అప్లికెంటు, సర్టిఫికేట్స్ ఇవన్నీ అప్లోడ్ చేసేసి సబ్మిట్ చేసేస్తారు. సో ఇదే ప్రాసెస్. మీరు ఐఐటి తిరుపతి సైట్కి వెళ్ళే అవసరం అయితే లేదు. సో ఇది ప్రాసెస్ ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇది సేమ్ నేను క్లిక్ చేస్తే మీకు సేమ్ అప్లికేషన్ అయితే వస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే సో ఇదే అప్లికేషను. సో ఇక్కడ క్లిక్ చేసినా అదే వస్తుంది, సేమ్ అప్లికేషను. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు ఈ ఫామ్ని నింపుకోవచ్చు. ఇక నోట్ ఇచ్చారు, do not send more than one application for one position. ఒక్కదానికి ఒకటే పెట్టాలి. అలాగే మీరు డిఫరెంట్ వెళ్ళాలనుకున్నప్పుడు అదర్ దానికి పెట్టచ్చు. Candidate will be informed through email only. మీ ఈమెయిల్కే డీటెయిల్స్ అన్నీ వస్తాయి. Candidates are requested to fill out the correct details. So Google ఫామ్స్లో correct details ఇవ్వాలి, లేదంటే ప్రాబ్లం అవుతుంది. ఇక application received after the last date by post, by email, incomplete forms will not. అంటే ఇక్కడ మనం ఓన్లీ ఆన్లైన్లో చేయాలి కదా. సో ఈ పోస్ట్ ద్వారా ఇవన్నీ కూడా చేయకూడదు, అంటే డేటు దాటితే చేయకూడదు. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇవన్నీ కామన్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి, ఇవన్నీ ఇచ్చారు. ఓకే, ఇవన్నీ చదువుకోవాలి మనం. ఇక ఎనీ డౌట్స్ మీకు ఏమైనా ఉంటే కూడా ఈ ఈమెయిల్కి కాంటాక్ట్ చేసి అడగచ్చు. సో ఇది ఫ్రెండ్స్ డీటెయిల్స్, ఆల్ డీటెయిల్స్. ఎవరైతే అప్రెంటిస్షిప్ కోసం ఎదురు చూస్తున్నారో సో ఇవన్నీ కూడా మీరు డిఫరెంట్ కేటగిరీ ఉన్నాయి. సో మీరు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.